హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో టాపిక్ ఏంటంటే మనకి అశోక లేలాండ్ అనమాట, ఫోర్టీన్ టైర్స్. అయితే ఇది మోడల్ వచ్చి రెండు వేల పంతొమ్మిది లాస్ట్ మంత్ అని చెప్తున్నారు. అయితే మనకైతే ఇది బండి అయితే చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది అనమాట. కండిషన్ కూడా అలాగే ఉంది, టైర్లు కూడా సీల్ టైర్లే ఉన్నాయి, మనం చూసుకోవచ్చు బండి అయితే. అదే వాండర్ వాండర్కి చాలా బళ్ళు ఎక్కువ ఉండడం వలన ఈ బండి అనేది విక్రయించడం జరుగుతుందని చెప్తున్నారు. అయితే దీని కాస్ట్ వచ్చి ఇరవై ఇరవై రెండు లక్షలు చెప్తున్నారు. అంటే ఇంకా అడిగితే తగ్గించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే మొత్తం ఆ పక్క ఈ పక్క కూడా రెండు పక్కల కూడా సీల్ టైర్లు మనకి పర్వాలేదు అని చెప్తున్నారు అనమాట. మొన్న వేయించారంట, రన్నింగ్ కూడా పెద్ద ఏం లేదు, బాగానే ఉంది బండి, కండిషన్ కూడా సూపర్గా ఉంటుంది. అంటే వచ్చి చూసుకోవచ్చు, పర్వాలేదు, దాంట్లో ఇబ్బంది ఏం లేదని సార్ అంటున్నారు. ఎవరైనా జర అవకాశం ఉన్న వాళ్ళు దీన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ప్లీజ్ షేర్, అందరికీ కూడా షేర్ చేయండి ఈ వీడియో, ఎందుకంటే చాలామంది కొన్ని కొన్ని వాళ్ళు ఉంటారు అన్నమాట. ఇది అశోక లేలాండ్ రెండు వేల పంతొమ్మిది లాస్ట్ నెల అన్నమాట. చూసుకోండి, బండి అయితే చాలా కండిషన్ ఉంది. అంటే టైం లేదని కొద్దిగా లాగ్ అయిపోద్దని వీడియో తక్కువ చేశాను అనమాట. Okay, see you tomorrow, bye friends. Ashoka Leyland బండి.